కేవలం క్యాలెండర్లు మాత్రమే మారటం లేదు, మరింత చిరునవ్వులు కూడా రాబోతా ఉన్నాయి ఈ 1వ తారీఖు నుంచి.
ఈ నెల 2500 వస్తుందండి. ఇప్పుడు ఇక జనవరి నుంచి 250 పెంచుతామన్నారు. మాకు చాలా సంతోషం ఉంది.
మా వారు చనిపోయి 6 నెలలు అయిందండి. జీవనోపాధి ఇదేనండి.
ఇక్కడ పింఛను 1వ తారీఖు తెచ్చి ఇస్తున్నారు చీకటితో అయ్యా.
పెన్షన్ కూడా పడుతుంది నాకు. ఆయన వల్లే మేమందరం బాగానే బతుకుతున్నాము, బాగానే ఉంటున్నాము.
ఇదివరకు అసలు ఎక్కడో లైన్లో నిలబడి తీసుకునే వాళ్ళం. ఇప్పుడు ఆ ఇబ్బంది లేకుండా 6ంటికి వచ్చి మా ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
చేయూత ఇస్తున్నారు. మళ్ళీ నాకు ఇంటి స్థలం కూడా ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా పెన్షన్ ఇస్తున్నారు.
వాలంటీర్ గారు వచ్చి మమ్మల్ని లేపిస్తుందండి.
2750 అయింది. మాకు ఇద్దరికి ఉపయోగపడుతుంది కదా, మాకు ఒక మేలు చేసినట్లే కదా ఆయన.
అన్నం పెట్టిందే తల్లి, ఇవాళ తన అన్నం పెడతానంటే ఆయనే తండ్రి.
మళ్ళీ నాకు జగన్ ప్రభుత్వమే కావాలండి.
మీరే రావాలయ్యా, ఈసారి కూడా ఓట్లలో మీరే గెలవాలయ్యా.
జగన్మోహన్ రెడ్డి రావాలని మేము కోరుకుంటున్నాము.
జగన్మోహన్ గారు ఎప్పుడు మాకు ఆయనే ఉండాలని.
చిన్న ఆయన సరే బాగా చేస్తారు. ఈ వెనక ముందు వచ్చి వాళ్ళు ఏం చేశారు?
ఇలాంటి ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ కావాలని ఆయన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను సార్.
నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి.
శుభాకాంక్షలు అయ్యగారు, చల్లగా ఉండాలి.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అండి.
Happy new year.
Happy new year.
Jaganmohan Reddy గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
రాష్ట్రంలో ఉన్న ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి గుండెల నిండా ప్రేమతో మీ బిడ్డ హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తా ఉన్నాడు.